Dear friend, Jyotiba పూలేని సన్మానించే అదృష్టం నాకు వచ్చినందులకు నేను చాలా ఆనందించుతున్నాను. కంగ్రాట్స్ జ్యోతిబా.
మాకు సంతాన యోగం ఇవ్వలేదనుకుంటున్నా.
రేపు జయంతి సందర్భంగా ఈ రోజున జ్యోతిరావు పూలే సినిమా పెమ్మసాని థియేటర్లో రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ రోజున బీసీ సంఘం అధ్యక్షులు, రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు కేసీ శంకరరావు గారు పుష్పమాలాంకృతం చేస్తారు. అలాగే వారితో పాటు ఎంఆర్ గోపాల్ లక్ష్మీపతి గారు,
రండి సార్ ముందు.
ఈదర పూర్ణచంద్ర గారు, దయచేసి అందరూ రావాల్సిన కోరుతున్నాను. జోహార్ జ్యోతిరావు పూలే గారు, జోహార్ జ్యోతిరావు పూలే గారు, జోహార్ జ్యోతిరావు పూలే గారు, జోహార్ జ్యోతిరావు పూలే గారు, జోహార్ జ్యోతిరావు పూలే గారు.
లక్ష్మీపతి గారు,
కొంచెం
ఓకే.
సీను సీను కొంచెం వెళ్ళండి.
బాయ్ కెమెరా తీయండి ఇది.
కొంచెం కొంచెం సార్, మీకు కొంచెం జరగండి. దా.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు.
హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పెమ్మసాని థియేటర్లో జాతిపిత మహాత్మా జ్యోతిరావు పూలే రేపు జన్మదినోత్సవ వేడుకల సందర్భంగా ఈ రోజున తెనాలి పరిసర ప్రాంతాల్లో మహాత్మా జ్యోతిరావు పూలే జీవిత చరిత్రని సినిమా రూపంలో తీసినటువంటి నటీనటులకు, దర్శకులకు, నిర్మాతకులకు అందరూ కూడా పేరు పేరున బీసీ సంక్షేమ సంఘం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఆ మహనీయుడి యొక్క జీవిత చరిత్రని తెర మీదకి ఎక్కించినటువంటి వారి యొక్క అభిమానులు కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. పూలే గారి యొక్క జీవిత చరిత్రని మనందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి.
అతను ఒక చాలా నిరుపేద కుటుంబంలో జన్మించి, పూలు అమ్ముకునేటువంటి అంగడి కులంలో జన్మించి, మహారాష్ట్ర కుగ్రామంలో జన్మించినటువంటి వ్యక్తి అంచెలంచెలుగా ఎదిగి మరి ప్రపంచ దేశాల్లో కూడా పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. చిన్నతనంలోనే అనేక రకమైనటువంటి ఇబ్బందులకు గురై చదువుకోవటం కూడా ఇబ్బందులుగా గురైనటువంటి వ్యక్తి. తండ్రి చాలా చిన్న కుటుంబంలో నుంచి వచ్చినటువంటి వ్యక్తులు. ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో ఈ జాతిని, ఈ దేశంలో జాతులందరూ కూడా ఆయనకి కులం లేదు, మతం లేదు, ఏ రకమైనటువంటి అభిప్రాయ భేదాలు లేనటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు నమ్ముకున్నటువంటి సిద్ధాంతకర్త మహాత్మా జ్యోతిరావు పూలే. కేవలంగా నిమ్న జాతుల కులాలు పుట్టినా కూడా ఆధిపత్య కులాల వారిని గౌరవించేటువంటి సంస్కృతి కలటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. సావిత్రిబాయిని చిన్నతనంలోనే వివాహమాడి పురుషులతో సమానంగా స్త్రీలు కూడా ఉండాలని ఒక సంకల్పంతో ఆయన చిన్న పాఠశాలని, సావిత్రిబాయికి విద్య లేకపోయినా ఆమెకి విద్య నేర్పించి పాఠశాల కూడా ఏర్పాటు చేసి పురుషులతో సమానంగా స్త్రీలను కూడా మరి విద్యాబోధన నేర్పించినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన ఆశయాల్ని, ఆయన సిద్ధాంతాన్ని నచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారు మరి ఆయన ఒక గురువుగా ఆశ్రయం తీసుకున్నటువంటి వ్యక్తి మరి అంబేద్కర్. ఎందుకంటే ఆయన చేసిన ఉద్యమాలు కులాలకి మతాలకి అతీతంగా ఉండేటువంటి వ్యక్తి. ఈ సమాజంలో అందరూ కూడా అక్షరాభ్యాసం నేర్చుకోవాలి, పురుషులతో సమానంగా స్త్రీలు కూడా ఉండాలని చెప్పి ఆలోచనతో సత్యశోధన అనేటువంటి ఒక సంస్థను కూడా స్థాపించాడు. ఆ సంస్థ ద్వారా పేద ప్రజలకి అనేక రకాలైనటువంటి అవకాశాలు కల్పించి సమాజంలో అందరూ కూడా చైతన్యపరిచి ఈ సమాజంలో మనం ఏమి పోగొట్టుకుంటా ఉన్నాం, ఈ సమాజంలో మనం పొందాల్సినటువంటి మరి ఎన్నో వనరులు ఉన్నా కూడా దాన్ని ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆ రోజునటువంటి ఆధిపత్య కులాల వారు మరి చాలా హేళనగా ఈ నిమ్మజాతులు చూసినటువంటి పరిస్థితిని మరి దాదాపు ఈ సినిమా చూస్తానంటే కొంచెం మనకు అర్థమైపోయింది. అర్థం ఉన్నా లేకపోయినా కూడా గతంలో ఆయన జీవిత చరిత్రని మనందరూ కూడా ఆదర్శంగా తీసుకుని మరి ముందుకు సాగాలని, అదేవిధంగా ప్రభుత్వం వారు కూడా ఆయనకి మహాత్మా జ్యోతిరావు పూలే బిరుదు ఇచ్చింది మరి ఆనాటి బ్రిటిష్ వాళ్ళు కాదు, కేవలంగా ప్రజలే ఆయన ఒక మహాత్ముడిగా పూజించి మహాత్మా బిరుదునిచ్చినటువంటి మరి సంస్కారవేత్త మహాత్మా జ్యోతిరావు పూలే. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి ఇన్ని సంవత్సరాలైనా కూడా చనిపోయినా కూడా ఆయన వర్ధంతులు జయంతులు చేస్తున్నామంటే ఆ మహనీయులు చేసినటువంటి త్యాగాలే మనకి ఈ రోజునటువంటి మంచి పూలబాటగా మనందరం కూడా భావించాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఆయన యొక్క పుట్టినరోజుల్ని సెలవు దినంగా ప్రకటించాలి. మరి ఆయనకి భారతదేశంలో అత్యున్నటువంటి పురస్కారాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాలని చెప్పని నేను ఈ రోజున డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాను. రేపు జాతీయ స్థాయిలోనే మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకల్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. దాని అందరూ కూడా ప్రధానమైనటువంటి కార్యక్రమాలు తీసుకుని మనం ముందుకు వెళ్ళాలని చెప్పని, వారి యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తర్వాత ఎంఆర్ గారు గోపాలకృష్ణ.
తెనాలి పట్టణంలో ఈరోజు మనం పెమ్మసాని థియేటర్లో మహాత్మా జ్యోతిరావు పూలే ఆ సినిమా చూడడానికి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. భావి తరాలకి అసలు గతం ఏమీ తెలియదు. అసలు ఈ రోజున మనం మాట్లాడుకుంటే ఇలాంటి సినిమాల ద్వారా చైతన్యం పరచడం కోసం ఈ సినిమా తీసినందుకు నిజంగా మన టీం అందరికీ నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా యోహాన్ గారు, అయినాల మల్లేశ్వరరావు గారు, మన వెంకట గారు, మన తెనాలి బృందం ఉండడం నాకు చాలా ఆనందంగా ఉంది. అసలు మరి ముఖ్యంగా ఎంత బిజీగా ఉన్నా కూడా ఈ సినిమా మన మిత్రుల కోసం నేను వచ్చాను. చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళ యాక్టింగ్ చూస్తే. వాస్తవంగా అందులో ఆ సినిమా ఆధారంగా తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే చదువు అనేది ఎంత ముఖ్యమో తెలియజెప్పారు. అట్లాగే పరులకు సహాయం చేయడం మరి ముఖ్యమైన అంశం ఈ సినిమాలో. కులం గతంలో ఎలా ఉండేది, పరిస్థితులు అవన్నీ కళ్ళకు కట్టినట్టు చూపించారు. ఈ సమాజం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అంశం. మనమందరం కూడా భవిష్యత్తులో ఎలా బ్రతకాలో కూడా ఈ సినిమా నేర్పిస్తుంది. మీరందరూ ఈ సినిమాని ఆదరించాలని, ఈ సినిమా జాతీయ స్థాయిలో అవార్డు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir, thank you, thank you.
Mahatma Jyotirao Phule సినిమాని
బాగా దండ ముడే దండ ముడేయండి. అది కాదు, రెండు దండలు ఉన్నాయి, రెండు దండలు ఉన్నాయి వెనకాల ముడేయండి. మడికి తడి
ఇదేంటి ఇద్దరికి బాగుంటుంది పెద్దది.
ఇద్దరు కలిపేద్దామా? సరిపోతుంది కానీ ఓకే. ఎంఆర్ఓ గారు ఒకసారి ఇటు వదిలే, కూర్చో కూర్చో కూర్చుంటే వెనకాల బొమ్మ కూడా వస్తుంది.
నువ్వు రాబా, వెనక్కి కొద్దిగా.
కూర్చో అబ్బాయి, ఇటు చూడు రాజా. ఒకసారి రెండు సార్లు శ్రీనివాస్ ఇటు.
ఓకేనా?
ఆర్టిస్ట్ అంతా రండి ఒకసారి. ఆర్టిస్ట్
రియల్ ఆర్టిస్టులు, రియల్ ఆర్టిస్టులు శంకర్రావు గారు, ఎంఆర్ఓ గారు.
రైట్, ఓకే. నువ్వు అంతా అందరూ.
వాడి కోసమే ఈ ఎదురు చూపులు.
ఆకలితో కడుపు నకనకలాడుతున్నంత మాత్రాన ఆ మంగలి మల్లన్నగాడితో వంట చేయించుకోవాలనా ఏమిటి మీ ఉద్దేశం?
ఆపు శాస్త్రిని అప్రాచ్య మాటలు, వాడితో వంట చేయించుకోవడం ఏమిటి?
తర్వాత ప్రభుత్వాధికారులను కలిసి ఈ విషయం గురించి చర్చిద్దాం.
చూడండి, సత్యశోధక సమాజం తరపున మా పురోహితులు లేకుండా పెళ్లిళ్ళు చేస్తున్నారట. ఎంత సాహసం మీకు!
భార్యాభర్తలుగా కలిసి కాపురం చేయాలనుకునే జంటలకు పెళ్లిళ్ళు చేయటానికి కావాల్సింది మంచి మనస్సు, పురోహితులు మంగళవాయిద్యాలు కాదు. అయినా పురోహితుల సమక్షంలో సంప్రదాయబద్ధంగా జరిగే వివాహాలే సక్రమంగా నిలుస్తాయనే నమ్మకం లేనప్పుడు అలాంటిది మీరు చేసే పెళ్లిళ్ళు ఎంతవరకు నిలుస్తాయి?
మీ పురోహితుల ఆధ్వర్యంలో సంప్రదాయబద్ధంగా జరిగిన వివాహాలు కూడా ఎన్నో విచ్ఛిన్నమైనవి ఉన్నాయి. అయినా కలిసి కాపురం చేసేవారు మంచి ప్రవర్తనతో మెలిగి నిండు నూరేళ్లు హాయిగా ఉంటే వివాహం ఏ పద్ధతిలో జరిగితే ఏమైంది?
మీరు చేసే వివాహాలు మాత్రం.
నువ్వు అమాయకుడివి, నీకేం తెలియదు, నువ్వు ఊరుకో.
ఇలా తెలియదు తెలియదు అంటూనే ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు మా నోళ్లు మూయించారు. ఇప్పుడు ఈ మహానుభావుడి దయ వల్ల మేము మా జాతి వాళ్ళంతా చదువుకుంటూ మంచేదో చెడేదో అజ్ఞానమేదో విజ్ఞానమేదో తెలుసుకుంటున్నాం. ఇక మీ కుతంత్రాలు కుయుక్తుల్ని కట్టిపెట్టండి.
మిత్రులారా, మీ అందరినీ ఇక్కడికి ఎందుకు